హలో అండి, కాకరకాయ చేతి పచ్చడి. నేను ఇది కొత్తగా నేర్చుకున్నాను ఈ రెసిపీని. మా ఫ్రెండ్ చేయడం వల్ల నేను కూడా చూసి చాలా బాగుందనిపించింది, అందుకని నేర్చుకున్నాను. మీ అందరికీ కూడా షేర్ చేయాలని షేర్ చేస్తున్నాను. కాకరకాయ మనకి డయాబెటిక్ కంట్రోల్లో ఉండడానికి చాలా మంచిది. అలాగే లివర్ ఆరోగ్యానికి కూడా, లివర్ని క్లీన్ చేయడానికి కూడా కాకరకాయ చాలా మంచిది. జీర్ణాశయానికి, మన డైజెస్టివ్ సిస్టమ్కి కూడా చాలా మంచిది. అలాగే కొలెస్ట్రాల్, చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అయినప్పటికీ దీన్ని అతిగా తీసుకోవడం అంత మంచిది కాదు. ప్రతిరోజు తీసుకుంటే షుగర్ లెవెల్స్ ఆల్రెడీ తక్కువ ఉన్న వాళ్ళకి మరింత తగ్గిపోయే ప్రమాదం ఉంది. అలాగే డయేరియా లాంటివి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి అతి సర్వత్రా వర్జేయతని మరీ ఎక్కువ తీసుకోకూడదు. కాకరకాయని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత తాలింపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. నాలుగు కాకరకాయలకి నేను ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు వేశాను. మరీ ఎక్కువ కారం ఉన్నవైతే కొంచెం తగ్గించి వేసుకోవాలి. పోపు వేయించేసుకుని ఎండుమిరపకాయలు కూడా వేయించాక అవన్నీ తీసి పక్కన పెట్టేసుకుని అదే బాండీలో కాకరకాయ ముక్కలు కూడా వేసి ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టి మగ్గించాలి. ఈ కూరకి కూర అనుకోవచ్చు, చేతి పచ్చడి అనుకోవచ్చు, కానీ దీనిలో ఎక్కువ నూనె అనేది పట్టదు. చాలా తక్కువ ఆయిల్ తోటే మనం చేసుకోవచ్చు. కాబట్టి ఇది చాలా హెల్తీ రెసిపీగా నాకు అనిపించింది. కాకరకాయలు బాగా దగ్గరికి అయ్యే వరకు కొంచెం అలా అని ఎర్రగా నల్లగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడి కొంచెం దగ్గరికి అయితే చాలు. ఈలోగా మనం ఉల్లిపాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి పచ్చివి. అలాగే ఎండుమిరపకాయలు మనం వేయించుకున్నాం కదా పోపు, ఎండుమిరపకాయలు కూడా వాటిని చేత్తోటే నలిపేసేసి పచ్చి ఉల్లిపాయలు, అలాగే నలిపేసిన చేత్తో నలిపిన ఎండుమిర్చి, పోపు ఇవన్నీ కూడా ఈ కాకరకాయల్లో వేసేసుకుని మొత్తాన్ని చేత్తో ఒకసారి కలిపేసేసి దీన్ని ఇంక సర్వింగ్ డిష్లోకి తీసుకోవడమే. చాలా చాలా బాగుంది. చేదు లేదా అంటే అది కూడా చాలా టేస్టీగా అనిపించింది నాకు ఆ చేదు కూడా. అలా అని పూర్తిగా చేదు లేదని కాదు, కానీ పచ్చి ఉల్లిపాయలు, పోపు, ఎండుమిర్చి వీటి వల్ల చాలా చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.